Hello hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము డబల్ డాంబర్ రోడ్ బిట్టు శ్రీశైలం హైవే రోడ్కి ఫస్ట్ బిట్టు రెడ్ సాయిలు ఐదు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Velturu village, Uppununthal mandal, Achampet division, Nagar Kurnool district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్ సంతోష్ నగర్ నుంచి చూసుకుంటే నూట ఇరవై కిలోమీటర్లు, తుక్కుగూడ ఔటర్ రింగ్ రోడ్ నుంచి తొంభై ఏడు కిలోమీటర్లు, ఆమనగల్ నుంచి యాభై ఐదు కిలోమీటర్లు, వెల్దండ నుంచి నలభై మూడు కిలోమీటర్లు, కొట్రా ఎక్స్ రోడ్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు, వంగూరు గేట్ దగ్గర నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు, గుం గుండ్లపల్లి నుంచి ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వెల్టూరు విలేజ్ కిందికి వస్తుంది. రెవెన్యూ మన్ విలేజ్ వచ్చేసి మనకు సాగర్ శ్రీశైలం హైవేకి ఫస్ట్ బిట్టు, డబల్ డబల్ రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట. ఈ ల్యాండ్కి సంబంధించిన పాస్బుక్ కూడా పెట్టాను, మీరు చెక్ చేసుకోవచ్చు ఆన్లైన్ ధరణిలో కానీ భూమాతలో కానీ. ఇది వచ్చేసి టోటల్గా ఐదు ఎకరాలు ఉంది. చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. రెడ్ పొలము. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషను, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ నాకు వాట్సాప్లో షేర్ చేస్తే నేను మన దేవా ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్లో మీ వీడియోని ప్రమోషన్ చేసి అప్లోడ్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేసి పెడతాను. ఓకేనా? ప్రమోషన్కి ఎటువంటి ఛార్జెస్ ఉండదు ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, thank you for watching this video.